చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. వేరుశనగ పప్పు అదేనండి, పల్లీలు అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు వేరుశనగపప్పు అదేనండి పల్లీలను ప్యాన్లోకి తీసుకొని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు నూనె లేకుండానే వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ధనియాలు కూడా వేసుకోండి. అంటే సగం వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. ధనియాలు వచ్చేసి ఒక అర చెంచా వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇక నేను జీలకర్ర వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆ వేడి మీదే జీలకర్ర అనేది చక్కగా వేగుతుంది కాబట్టి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారే లోపల మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి ఒక 2 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ప్యాన్లో వేసుకున్నాను. వీటిని ఇప్పుడు కొంచెం సేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక చల్లారనిచ్చుకోవాలండి. మనకి ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాల్సిన పని లేదు, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఈ వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. అలాగే వీటితో పాటు ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కారం కూడా వేసుకోండి.
కారంతో పాటు చింతపండు వేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను చింతపండుకి బదులుగా చింతకాయ పచ్చడి ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ముడి చింతకాయ పచ్చడి వేసుకుంటున్నానండి ఒక స్పూన్. మీరు చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలతో పాటు వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అయితే మిక్సీ పట్టేటప్పుడు ఇక నీళ్లు వేయకూడదు. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టేసుకోండి. ఇక మనకి వేరుశనగపప్పు అదేనండి పల్లీలు అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి తాలింపు కూడా పెట్టుకోవాల్సిన పని లేదండి. ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. అన్నంలోకి అలాగే ఇడ్లీ దోశలో కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ వేరుశనగ పప్పు అదేనండి పల్లీలు అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.